దయచేసి భూమాతపై ఉన్న మహిళలందరినీ ఆశీర్వదించండి. ఆమె మీ అక్కే అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, మీ కుమార్తె అవ్వచ్చు, లేదా మీ అమ్మగారు, మీ బంధువులు, మీ మేనకోడళ్ళు, మీ స్నేహితురాళ్ళు, ఎవరైనా ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరినీ ఆశీర్వదించండి. భూమాతను, భూమాతపై ఉన్న ప్రకృతి జీవులను ఆశీర్వదించడంలో ఎలాంటి హద్దులు ఉండవు. నేను ఇప్పుడే ఈ బ్లెస్సింగ్స్ని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. సుమారు ఏడు నిమిషాల తర్వాత డివైన్ మదర్ స్వయంగా వచ్చి అందరినీ ఆశీర్వదిస్తారు. ఫ్రెండ్స్, రోజూ ఈ వీడియో ప్లే చేసి బ్లెస్సింగ్స్లో పాల్గొనండి. Thank you, thank you, thank you. మీరు దీన్ని రోజూ చేస్తే మీరు భగవంతుడి సాధనంగా మారతారు. ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ మీపై ప్రభావం చూపలేవు. భగవంతుడి నుండి మీకు రక్షణ లభిస్తుంది. కాబట్టి నా మాట వినండి. ప్రతిరోజు సమయం కేటాయించి బ్లెస్సింగ్స్ చేయండి. డివైన్ మదర్ స్వయంగా మీ వద్దకొస్తారు. నాకు తెలుసు, ఆమె వచ్చినప్పుడు ఆ అపారమైన శక్తి ప్రవాహం ఎంత బలంగా ఉంటుందో. ప్రతి ఒక్కరిలో కూడా అంతులేని శక్తిగా ప్రవహిస్తుంది. ఈ బ్లెస్సింగ్స్ని మేము ప్రతిరోజు universal బ్లెస్సింగ్స్లో ప్లే చేస్తాము. మీరందరూ కూడా పాల్గొనొచ్చు. ఈ వీడియో కింద లింక్ ఇవ్వబడుతుంది. Thank you, thank you, thank you.